పార్టీ ముఖ్య నేతలతో జనసేన అధినేత ప‌వన్ క‌ల్యాణ్ స‌మావేశం నిర్వహించారు. జనసేన కమిటీల నిర్మాణం, కూర్పుపై కసరత్తు చేశారు పవన్. నియోజకవర్గాల్లో పార్టీ బలోపేతంపై చర్చించారు. పార్టీ కమిటీల్లో మార్పులు చేపట్టిన జనసేనాని పార్టీ కార్యక్రమాల నిర్వహణతో పాటు కార్యకర్తల మనోభావాల్ని ఎప్పటికప్పుడు పరిశీలించాలని ఆదేశించారు. జిల్లాలో పార్టీ బలోపేతంపై నేతలతో చర్చించారు పవన్. నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో పార్టీని మరింత పటిష్టం చేయాలని సూచించారు. జిల్లా, మండల, గ్రామ స్థాయి కమిటీల్లో నిర్మాణ ప్రక్రియ పకడ్బందీగా చేపట్టాలని పవన్ ఆదేశించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
Wide wide wide. Pawan Kalyan దృష్టి పెట్టారని చెప్పాలి. ఎన్నికలు గడిచి ఏడాదిన్నర అయింది. ఇప్పటివరకు పాలనపై పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు పార్టీ పైన పూర్తిగా ఫోకస్ పెట్టారని చెప్పాలి. ఇందులో భాగంగానే అటు స్థానిక సంస్థ ఎన్నికలు కూడా వస్తున్నాయి కాబట్టి ఇప్పటి నుంచే పార్టీని బలోపేతం చేయడం, ముఖ్యంగా కమిటీలను మొత్తం పూర్తిగా మార్పులు చేర్పులు చేసే అంశానికి సంబంధించి పవన్ కళ్యాణ్ దృష్టి పెట్టారు. ఇందులో భాగంగానే ఈ రోజు పార్టీ కీలక నేతలతో సమావేశం నిర్వహించారు. మంగళగిరి క్యాంపు కార్యాలయంలో పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేతలతో సమావేశంలో కీలకమైనటువంటి ఆదేశాలు వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పార్టీని అటు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉన్నటువంటి కమిటీలన్నీ కూడా మార్పులు చేర్పులు చేయాలంటూ కూడా సూచించడం జరిగింది. ఎవరైతే గడిచినటువంటి ఏడాదిన్నరగా పార్టీకి పనిచేస్తున్నారో, ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి పథకాలు కానీ కార్యక్రమాలు కానీ ప్రజల్లోకి తీసుకొచ్చేందుకు ఎవరైతే కృషి చేస్తున్నారో, పార్టీకి గతం నుంచి కూడా ఎవరు సపోర్ట్ గా నిలిచారనే అంశానికి సంబంధించి వాళ్ళందరినీ కూడా కమిటీల్లో చేర్చాలంటూ కూడా పవన్ కళ్యాణ్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పటికే గోదావరి జిల్లాలకు సంబంధించి పార్టీ బలంగా ఉందంటూ కూడా పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. దాంతోపాటు నెల్లూరు, అలాగే గుంటూరు, కృష్ణాతో పాటు విజయనగరం, శ్రీకాకుళం ఈ 5 జిల్లాలపైన ఇకపైన ఫోకస్ పెట్టాలి. అక్కడ పార్టీకి పూర్తి స్థాయిలో క్యాడర్ ఉంది కానీ నాయకత్వం అనేది కాస్త లోపించింది. నాయకత్వాన్ని బలపరిచినట్లయితే పార్టీ మరింత బలపడుతుందంటూ కూడా పవన్ కళ్యాణ్ నేతలకు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇప్పుడు రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తాయి కాబట్టి ముందు నుంచి కూడా చెప్తున్నారు, తక్కువ సీట్లు అసెంబ్లీలో తీసుకున్నాం కాబట్టి స్థానిక సంస్థల్లో ఎక్కువ సీట్లు తీసుకునేందుకు నేను కృషి చేస్తాను, తద్వారా పార్టీని మరింత బలోపేతం, ముఖ్యంగా గ్రామ స్థాయిలోంచి బలోపేతం చేసేందుకు ఈ కమిటీలన్నీ కూడా ఉపయోగపడతాయంటూ కూడా పవన్ కళ్యాణ్ నేతలకు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కమిటీలు ఏర్పాటు చేయడంతో పాటు బూత్ స్థాయి నుంచి కూడా కమిటీలు చేయడం, అలాగే పార్టీకి ఎవరైతే పనిచేశారో వాళ్ళందరినీ కూడా కమిటీల్లో చేర్చే అంశానికి సంబంధించినటువంటి ప్రక్రియ ప్రారంభించాలంటూ కూడా ఆదేశాలు చేశారు. ఇందులో భాగంగానే కేంద్ర కార్యాలయం నుంచి ప్రత్యేకమైనటువంటి బృందం ఎప్పటికప్పుడు నియోజకవర్గాల వారీగా అక్కడ ఉన్నటువంటి నేతలు, ముఖ్యంగా జన సైనికులు, వీర మహిళలు వీళ్ళందరితో కూడా నిత్యం సంప్రదింపులు కూడా జరిపి ఎవరిని కమిటీల్లో చేర్చుకోవాలి, ఏ విధమైనటువంటి కమిటీల్లో ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలనే దానికి సంబంధించి కూడా కసరత్తు అనేది ఆల్రెడీ ప్రారంభమైంది. ఎప్పటికప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఈ కమిటీల ఏర్పాటుకు సంబంధించి నివేదికలు తెప్పించుకుని పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా స్థానిక సంస్థల ఎన్నికలు మార్చిలో ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అప్పటికి పూర్తి స్థాయిలో పార్టీని అటు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా కమిటీలు పూర్తి చేసి బలోపేతం చేసే దిశగా పవన్ కళ్యాణ్ అడుగులు వేస్తున్నారని చెప్పొచ్చు. హరీష.
Thank you Durga.